Hello everyone, welcome to our channel.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా రెసిపీ cut mirchi bajji. ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల శనగపిండి, ఒక టీ స్పూన్ వాము. వాము వేయడం వలన బజ్జీలు తొందరగా డైజెషన్ అవుతాయి. రెండు టీ స్పూన్ల కారం, ఒకటి పావు టీ స్పూన్ ఉప్పు, పసుపు చిటికెడు. పసుపు వేయడం వలన బజ్జీల కలర్ అనేది చాలా బాగా వస్తుంది. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీల పిండిలా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో చిటికెడు వంట సోడా వేయాలి. వంట సోడా వేయడం వలన బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి. తరువాత ఈ మిశ్రమాన్ని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తరువాత మిరపకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పొడవుగా చీల్చి అందులో విత్తనాలను తీసివేయాలి. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కాక మిరపకాయలను ఈ పిండిలో డిప్ చేసి ఒక్కొక్కటిగా నూనెలో వేయాలి. మిరపకాయలను మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసి తర్వాత ఇంకొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా మిరపకాయలను అటు ఇటు టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా మిరపకాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న mirapakaya bajjiలను వేడి వేడి ఆయిల్లో వేసి హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
తరువాత ఈ కట్ మిర్చి బజ్జీలను టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తే వేడి వేడి cut mirchi bajji రెడీ. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Thanks for watching friends. Bye bye.